ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ మే నెల పదో తారీఖున మనల్ని ఎంతగానో ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తమును సాధ్యమని సెలవిచ్చిన దేవా నీకు వందనాలు. నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాము, నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాము ప్రభా. విశ్వాసంలో మేమేమాత్రం తొలగిపోకుండా అయ్యా మాకు సహాయం చేయండి తండ్రి, నీకు వందనాలు. మరొక నూతన దినం చూడగల కృపనిచ్చారు. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడు. నూట నూట యాభై కీర్తన గ్రంథము ఆరో అధ్యాయము. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కీర్తనలు నూట యాభై అధ్యాయము ఆరో వచనంలో దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురు గాక అని తెలియజేస్తున్నారు. కాబట్టి సకల ప్రాణులు దేవుణ్ణి ఎంతగానో స్తుతించినట్లు మనం చూడగలుగుతున్నాం. గంభీర ధ్వనితో మనం దేవుణ్ణి స్తుతించేవారుగా, మ్రోగు తాళంతో స్తుతించేవారు, తంతి వాయిద్యంతో స్తుతించాలనేసి ఈ కీర్తన అంతా మనకి తెలియజేస్తుంది. కాబట్టి సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక అని సెలవిచ్చిన దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. నీవు దేవుని స్తుతిస్తున్నావా? దేవుని స్తుతించడంలో నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావేమో. దేవుని స్తుతించడానికి నాకు సమయం లేదని నువ్వు దేవుణ్ణి విడిచిపెడుతున్నావేమో. దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నారు. ఆయన స్తుతించే భాగ్యము మనకి ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆయన్ని ఘనపరిచే వేళగా స్తుతించే వారిగా మనం ఉండాలి. ఈరోజు ఈ స్థితిలో ఈ విధంగా ఉన్నామంటే, మరొక నూతన దినం చూడగల కృపనిచ్చారంటే ఆయన యొక్క ఉచితమైన కృప మన పట్ల ఎంతగానో ఉంది కాబట్టి మనం చూడగలిగాం. కాబట్టి మనం ఆయన్ని స్తుతించడంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేసేవారిగా ఉండకూడదు. సమయం లేదని, లేకపోతే అనేకమైన పనులు ఉన్నాయని, అనేకమైన భారాలు నా మీద ఉన్నాయని దేవుణ్ణి స్తుతించకుండా మన పనిపాట్లు మనం చూసుకుంటూ ఉంటే దేవునికి ఏమాత్రం మనం మహిమ తెచ్చే బిడలము కాము. కాదు, ఇక్కడ దేవుని యొక్క లేఖనం చదివిస్తున్నారు. స్తుతించాలి. దేవుని స్తుతించడం మనకి ఎంతో మంచిది. దేవుణ్ణి స్తుతించడం మంచిది అనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. కాబట్టి ఆయన్ని స్తుతించేవారిగా ప్రతి ఒక్క బిడ్డ ఉండాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన మహిమగల నామమునకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించుడే అని మాకు తండ్రి అయ్యో ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు ప్రభా. అయ్యా స్తుతిస్తాం ప్రభా, నిన్నే స్తుతిస్తాం తండ్రి, నీవు తప్ప మాకెవరూ లేరు ప్రభా. నిన్ను ఆరాధించి ఘనపరిచి అయ్యా కీర్తించి స్తుతించే బిడ్డలుగా మేము అందరం ఉండడానికి సహాయం చేయమని అయ్యా తండ్రి స్తుతులపై తండ్రి ఆశ్రయుడైన దేవానికి స్తుతులపై అయ్యా తండ్రి దుర్గమును స్థాపించి వాడానికి వందనాలు తండ్రి. మా నోటి నిండా స్తుతులు ఉండడానికి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. Praise lord.